అర్ధరాత్రులు కూర్చొని ఏడ్చున్న పర్వం ఉంటుంది. కానీ ఇక్కడ భార్య దగ్గర ఏం చెప్పేస్తాడు, వాళ్లే ఓ గోల వినరు చావరు, ఊళ్ళో పరువు పోతుంది, మా పెదనాన్న వాళ్ళు ఏమనుకుంటారు, మీ నాయన ఆస్తి వస్తుందిరా, మీ నాయన చూడకపోతే ఏమంటారు, వాళ్ళతో దారిని పోయే ఎదవలతో చెప్పించుకోవడం ఎందుకు, ఆ మాట నన్ను అనరు నిన్ను అంటారు, అదిగో కోడల వల్ల ఇదంతా జరిగిన అంటారు, నీకెందుకు చెడ్డ పేరు, సర్లే ఏమోలే చావనివ్వండి, రెండు రోజులు ఉండి పంపించండి, వాళ్ళతో మాత్రం నేనైతే పలకను, నువ్వు పలకద్దబ్బా స్విగ్గీలో ఆర్డర్ తెస్తాను, వాళ్ళే తింటారు, వాళ్ళ చావు వాళ్ళు చేస్తారని చెప్పి గబగబా ఇంటికి పరిగెట్టుకుని అమ్మా నాన్న మీరు రండి, దానికి వంటలు సరిగ్గా రావు, నేను స్విగ్గీలో ఆర్డర్ చెప్తాను, మంచి కూరలు తెచ్చుకొని తిందాం, వాళ్ళు ఇంటికి వచ్చి పార్సిల్ ఇచ్చిపోతారు, డబ్బా వాళ్ళ ఉంటారు, వాళ్ళకు కూడా ఒక రూపాయి ఇచ్చినట్టు ఉంటుందని ఇంట్లో భార్యతో వండించకుండా స్విగ్గీలో ఆర్డర్లు ఇచ్చి తల్లిదండ్రులకి నాలుగు వెరైటీలు పెట్టించి, ఇది కాదు బయట నుంచి రోజు మీరున్న నాలుగు రోజులు ఇంట్లో ఎప్పుడు ఇంట్లోనే తింటారు కదా, మీరు వచ్చిన హైదరాబాద్ వచ్చిన నాలుగు రోజులు అన్ని రెస్టారెంట్లు తిరగాల్సిందే అని చెప్పి తల్లిదండ్రులను బయటికి తీసుకెళ్ళి ఫుడ్ పెట్టిస్తాడే కానీ భార్యతో వండించి ఇంట్లో పెట్టాడు. ఎందుకంటే ఆవిడ వండదు, మళ్ళీ అది కవర్ చేయాలి, ఇక్కడ ఇటు కవర్ చేయాలి. అసలు దాన వీర శూరకర్ణలో ఎన్టీ రామారావు అన్ని క్యారెక్టర్ ఎప్పుడు చేస్తాడో నాకైతే తెలియదు, కానీ భర్తలు మాత్రం క్యారెక్టర్ రోళ్ళు మాత్రం మార్చి మార్చి ఏది నిజం ఏది అబద్ధం అర్థమే కాని పరిస్థితికి వెళ్ళిపోతుంది. ఎక్కడో చోట రెడ్ హ్యాండెడ్గా దొరికేస్తారు. ఛీ నేను ఎంత భరిస్తున్నానో నీకేం తెలుసా దాన్ని అంటాడు. అప్పుడు వాళ్ళ ఆవిడ వచ్చి ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు, మీ అమ్మ మీ నాన్ని మీకు ఇష్టం లేకపోయినా నేనే కదా రమ్మనిచ్చింది అంటే వాడు ఎవరికి న్యాయం చేస్తున్నాడో అర్థం కావట్లా, వాడు మాత్రం అన్యాయం అయిపోతుంటాడండి. నిజంగా అంత గొప్ప క్యారెక్టర్ నాన్న అనే ఒక ఒక సాంగ్లో తనికెళ్ళ భరణి గారు చెప్తారు చూడండి, నిత్యం నలిగిపోయేవాడు మగవాడు, ఓర్పుగల్లో ఉండేవాడు, తండ్రి స్థానంలో ఉన్నవాడు, అట్లా ఒక పాత్రలు ఘటించేటటువంటి ఈ వ్యక్తులు ఈరోజు భార్యతో నటించి, అంటే ఇప్పుడు మనం అతనికి ఇచ్చే సలహా ఏంటంటే, ఆ అమ్మాయికి ఇష్టం లేనప్పుడు మీరు ఇతని క్యారెక్టర్ ఇతని క్యారెక్టర్ రోల్లోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇదిగో మీ నాన్న తరపు నుంచి ఏదో ఒక రూపాయి ఆస్తి వస్తుంది కదా, ఒక గజం స్థలం అన్న వస్తుంది కదా, పొలం ఏదో వస్తుంటాయి కదా, పల్లెటూరు వాళ్ళు అంటే ఉంటాయి కదా, దానికోసం రాణిస్తున్నాం, ఎన్నాళ్ళు ఉంటారు వీళ్ళు, మొన్నే పోయేవాడు మా నాన్న జస్ట్ మిస్, ఈసారి టికెట్ అందుకుంటాడులే, నీకెందుకు ఒక రెండు రోజులు ఉండిపోతారు, వాళ్ళ చావు వాళ్ళు చేస్తారు, నువ్వేం వండొద్దు, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు, వాళ్ళే వండుకుంటారు, వాళ్ళే ఉంటారు, ఏదో ఒకటి చెప్పుకోండి. ఎందుకంటే గట్టిగా మాట్లాడితే బంధం తెగిపోతుంది. ఆ బంధాన్ని కాపాడాలి, ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలంటే ఒక ఫెవిక్విక్ ఫెవికాల్ లాగా అతికించాలి మీరు. ఇక అంటే మీ క్యారెక్టరు మీ రోలు దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సినిమాలు చూసి నేర్చుకోండి. రెండు క్యారెక్టర్లు చేస్తూ అటు అతన్ని తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా, భార్యని ఇబ్బంది పెట్టకుండా మీరు ఇంప్రెస్ చేసి మీరు హైదరాబాద్ వెళ్ళి హాస్పిటల్ నిమిత్తం అంటే వాళ్ళు నిన్ను మిమ్మల్ని చూడ్డానికి వచ్చినప్పుడల్లా మీరు ఈ క్యారెక్టర్ ప్లే చేయండి. నాన్నకి షుగర్ కదా, కాలేదో పెయిన్ వస్తుందంటే హాస్పిటల్ కోసం వచ్చారు అని చెప్పండి. హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని ఏ రెస్టారెంట్కో హోటల్కో సినిమాకి తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇంట్లో దించండి. కవర్ చేయండి రెండు క్యారెక్టర్లని. ఎందుకంటే వాళ్ళకి న్యాయం చేయాలి, ఈవిడికి ఈవిడ ఊరుకుంటుందా? గొంతెమ్మ కోరికలు ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు అంటే ఈవిడ మీద ప్రేమతో కాదండి, ఈవిడిని భయపడి.
ఈవిడంటే భయపడి పనిచేయండి. ఎందుకంటే మళ్ళీ ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు పెట్టారనుకోండి, మీ నాన్నగారు తిరగాలి, మీరు తిరగాలి, మీ అక్క చెల్లెలు తిరగాలి, ఈ కేసులు కోర్టులు డబ్బులు అంతా కోర్టులకి లాయర్లకి పోలీసుల చుట్టూ తిరగాల. ఇదంతా ఎందుకు? అదేదో అదేదో వినాయకుడు కనుక శివుడు పార్వతి చుట్టూ తిరుగుతున్నట్టు మీరు మీ భార్య చుట్టూ తిరిగేయండి, అయిపోతుంది. సమస్త భండాగారాలు తిరిగేసినట్టే. అందుకని సో ఇక్కడ మీరు మీ భార్య దగ్గర నటిస్తూ ఉంటే ఎవ్వరు ఏ క్యారెక్టర్లు అన్ని క్యారెక్టర్లు మీరు ఒక్కళ్ళే కలిపి పండించండి. దానవీర శూరకర్ణని ఆదర్శంగా తీసుకోండి. సో పాపం పేరెంట్స్కి మిమ్మల్ని చూడాలనిపించింది అన్నప్పుడల్లా మీరు వాళ్ళకి బాగలేక చూపించుకున్నారని చెప్పండి. లేకపోతే మీరు స్పెషల్ క్యాంప్ వేశారు, ఆఫీసోడు రెండు రోజులు నేను క్యాంపులోనే ఉండాల్సి వస్తుంది, ఆ కర్మ పట్టేసిందని చెప్పి మీరు సెలవు పెట్టి మీ అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోండి, వాళ్ళ దగ్గరే రెండు రోజులు ఉండండి. ఏదో ఒకటి బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండండి. ఎవరికి అన్యాయం చేయని పరిస్థితి, ఏది వదిలించుకోవాలన్నా మన మెడకే చుట్టుకుండే పరిస్థితి. ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళెళ్ళి ఆకు మీద పడ్డా మగవాడి జీవితమే నాశనం అవుతుంది. సో దీన్ని గుర్తుపెట్టుకోండి. ఈ సామెత మీకు మాత్రమే వర్తిస్తుంది, మీకే వర్తిస్తుంది.
Okay okay madam.